ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానమును ధ్యానించుటకై ప్రకటన గ్రంథము 16వ అధ్యాయంలో దేవుని యొక్క కోపము అనే ఉగ్రత, ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించుడి అని గర్భాలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. యోహాను భక్తుడు వింటున్నాడు. I saw another sign in heaven, great and marvelous, seven angels having the seven last plagues, for in them is filled up with the wrath of God. దేవుని యొక్క ఉగ్రత నిండి ఉన్న పాత్రలు. ఈ యొక్క భయంకరమైన విషయము, విపత్తు. ఇది దేవుని యొక్క ఉగ్రత, మానవులది కాదు. కాబట్టి ఆయన ఉగ్రత వస్తే ఆయన కుమ్మరించేస్తాడు. ఉగ్రతను కుమ్మరించే దేవుడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఇది దేవుని యొక్క ఉగ్రతతో నింపబడిన ఈ ఏడు పాత్రలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ ఏడు పాత్రలు కూడా కుమ్మరించుటకు ఏడుగురు దూతలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ఏడుగురు దూతల యొక్క బాధ్యత నెరవేర్చుకోవడానికి వారు రెడీగా ఉన్నారు. ఇది ఎప్పుడు ఈ దర్శనమును చూసి ఉన్నాడు యోహాను భక్తుడు. యోహాను భక్తుడు చూసినప్పటికీ ఈ యొక్క 2000 సంవత్సరాల క్రితమే తాను దాదాపు 80-90 సంవత్సరముల వయస్సులో పత్మాసు ద్వీపములో ఆయన శిక్షను అనుభవిస్తూ త్రోయబడిన వాడై ఉన్నప్పుడు, ప్రభువు యొక్క ఆత్మతో పరవశుడైపోయినప్పుడు పరలోకమునకు ఆయన ఆత్మ వెళ్ళి పరలోక దర్శనము, పరలోకములో ప్రభువు చూపించుచూ ఉన్న గొప్ప సూచన చూస్తూ ఉన్నాడు. అవి ఏమనగా ఏడు తెగుళ్ళు అని 15వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. ఏడు తెగుళ్ళు, ఏడు తెగుళ్ళు అనగా ఏడు పాత్రలలో నిండి ఉన్న, ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క తెగులు చేత పట్టుకుని ఉన్న ఒక దూత, మరి ఒక దూత, మరి ఒక దూత, ఆ విధంగా ఏడుగురు దూతలు కూడా వారు పాత్రలతో నిండిన వారై, దేవుని యొక్క ఉగ్రత నింపబడినదై వారు సిద్ధముగా ఉన్నారు వారి యొక్క కర్తవ్యమును నెరవేర్చుటకై. ఇక్కడ ఇది ఆఖరి కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమాయను అని కూడా ప్రభు సెలవిచ్చుచున్నాడు. అనగా ఏడేళ్ల మహాశ్రమలలో కుమ్మరించబడబోతున్న దేవుని యొక్క ఉగ్రత ఇస్రాయేల్ వారి మీద దేవుని విసర్జించుట వలన, మరియు ఆ విధంగానే అపవాదిని వాడి అనుచరులను వెంబడించుచున్నవారు వారి యొక్క అవిధేయతను బట్టి, అక్రమ జీవితాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి దిగి రాబోతుంది. వాటిని గురించి మనము ధ్యానం చేస్తున్నాము. కారణం ఏమిటి అని, ఈ లోకంలో ఇంకా ఎప్పుడైనా ఉగ్రత, దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చిందా అని కొన్ని విషయాలు మనము ధ్యానం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.